స్వతంత్ర టీవీ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక అభిమానులకి నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలు. నేను మీ డాక్టర్ డి బాలకృష్ణ, ayurveda Vaidyaratna. వాతావరణ మార్పులు వచ్చాయి. వేసవికాలం వెళ్ళి వర్ష ఋతువు వచ్చేసింది, వర్షాలు పడుతున్నాయి. వర్ష ఋతువుతో పాటు కొత్త రకాల జబ్బులు వచ్చాయి, కొత్త నీరు వచ్చింది, కొత్త జబ్బులు వచ్చాయి. ఆ విధంగా చూసుకున్నట్లయితే జలుబు, రొంప, దగ్గు ఎడతెగకుండా వస్తుంది. మరి ఎందువల్ల వస్తుంది, రావడానికి కారణాలు ఏంటి, వస్తే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? మరి జలుబు రొంపతో బాధపడుతున్న వాళ్ళకి గృహ వైద్య విధానాలు ఏమైనా ఉన్నాయా? అలాగే మరి ayurveda వైద్య విధానంలో ఎలాంటి వైద్య చికిత్సా పద్ధతులు ఉన్నాయి? ఇలాంటి విషయాలన్నింటినీ కూలంకుషంగా తెలుసుకుందాం. జలుబు, రొంప, దగ్గు ఈ మూడు ఒకటి తర్వాత ఒకటి రావడానికి అవకాశాలు ఉన్నాయి. ముందుగా రాకుండా జాగ్రత్తలు తీసుకుందాం. ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఈ వర్షంలో తడవడం కానీ వర్షంలో వెళ్ళడం కానీ చేయకూడదు. ప్రొటెక్షన్ రెయిన్ అంటే వర్షం నుంచి మనల్ని మనం కాపాడుకోవాలి. బయటకు తప్పనిసరిగా వెళ్ళాల్సి వస్తే వర్షంలో గొడుగు పట్టుకొని వెళ్ళడం, లేదా క్యాప్ లాంటిది పట్టుకొని వెళ్ళడం, రెయిన్ కోట్ లాంటివి వాడడం ఎంతైనా అవసరం. అలాగే వర్షంలో తడుస్తూ వచ్చాక తప్పనిసరిగా బాతింగ్, స్నానం చేయడం ఎంతైనా అవసరం. దానివల్ల వర్షం నీటితో పాటు దుమ్ము ధూళి శరీరం పైన పేరుకుపోతుంటుంది, అది కూడా ప్రమాదానికి దారితీస్తుంది. కాబట్టి బయట నుంచి వర్షంలో తడిసి వచ్చినట్లయితే తప్పనిసరిగా మళ్ళీ బాతింగ్, స్నానం చేయాల్సిన అవసరం ఉంటుంది. అప్పుడు శరీరం పైన పేరుకుపోయినటువంటి ఈ దుమ్ము ధూళి అలాంటివి వెళ్ళిపోయి పరిశుభ్రంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక ఆహార విషయంలో చూసినట్లయితే వేడిగా ఉన్నటువంటి ఆహారాన్ని తీసుకోవడం, నిల్వ చేసిన ఆహారం తీసుకోకపోవడం చాలా సర్వత్రా శ్రేయస్కరం. ప్రతి ఇంట్లోనూ రిఫ్రిజిరేటర్స్, ఫ్రిడ్జెస్ ఉంటున్నాయి. అన్ని రకాల ఆహార పదార్థాలు ఫ్రిడ్జ్లో పెడుతూ ఉన్నాం. ఫ్రిడ్జ్లో పెట్టి తీసి వేడి చేయడం ఏమాత్రం సబబు కాదు. అలా పదే పదే తీసి వేడి చేస్తూ ఉంటాం. దానివల్ల మనం ఫ్రిడ్జ్లో నిల్వ చేసినటువంటి ఆహార పదార్థం ఎప్పుడైతే రీహీట్ మళ్ళీ వేడి చేస్తామో అది విష ఆహారంగా మారే అవకాశం ఉంది. దానివల్ల చాలా రకాల వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ జలుబు రొంపతో పాటు ఇతరత్ర జబ్బులు కూడా రావచ్చు. కనుక నిలువ ఫ్రిడ్జ్లో నిల్వ చేసిన ఆహార పదార్థాలని వేడి చేసి తినకూడదు, అలాగే తినేసేయచ్చు. ఇలా ఈ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవడం ఎంతైనా అవసరం. దాంతోపాటుగా చాలామందికి అలవాటు ఏంటంటే ఇంత వర్షం పడుతున్నా, ఇంత జ ఉన్నప్పటికీ, చలిగా ఉన్నా కూడా చాలామంది కూల్ డ్రింక్స్ అవి తాగుతూ ఉంటారు. కూల్ డ్రింక్స్ తాగడం కానీ బయట ఆహారం తీసుకోవడం ఏమాత్రం శ్రేయస్కరం కాదు. కనుక ఇలాంటి ఆహార పదార్థాలను మానివేయండి. ఈ జలుబు, రొంప లక్షణాలు ఎలా ఉంటాయి? జలుబు వచ్చిన వారికి నాసిక నుండి అంటే ముక్కు నుండి ధారాపాతంగా ఒక రకమైన రసి నీరు కారుతూ ఉంటుంది. అలాగే కొంతమందికి తుమ్ములు వస్తుంటాయి, రెగ్యులర్గా కంటిన్యూ తుమ్ములు, తుమ్ములు ఆగవు అసలు. దాన్నే ఎలర్జిక్ రైనైటిస్ అంటాము, లేదా రన్నింగ్ నోజ్ అని చెప్పేసి చెప్తూ ఉంటాం. ఏమాత్రం కళ్ళు తెరిచి లేకుండా ఇలా తుమ్ములు వస్తూనే ఉంటాయి, ధారాపాతంగా ముక్కు నుంచి నీరు కారుతూనే ఉంటుంది. రన్నింగ్ నోస్ అంటారు, ఎలర్జిక్ రైనైటిస్ అంటాం. అలా మరి మగతగా ఉంటుంది, తలంతా వేడిగా బరువు ఎక్కి ఉంటుంది, తలనొప్పి కూడా వస్తుంది కొంతమందికి. మరి ఇలాంటి లక్షణాలు కనిపిస్తాయి. ఈ జలుబుతో పాటుగా కొంతమందికి cough, దగ్గు కూడా ఉంటుంది. కొంతమందికి దగ్గు ఏంటంటే ఓన్లీ దగ్గు కూడా ఉండొచ్చు, జలుబు కూడా ఉండొచ్చు. మరి దగ్గు ఉన్న వాళ్ళకి మామూలు దగ్గు కొంతమందికి ఉంటుంది, కొంతమందికి గొంతులో జీలా ఎలర్జీ లాగా ఒక రకమైనటువంటి ఇన్ఫ్లమేషన్ దురదలాగా ఉంటుంది. ఇలా మామూలుగా కూడా ఉంటుంది. ఏ విధంగా దగ్గు ఉన్నప్పటికీ, ఏ విధమైన జలుబు అయినప్పటికీ కూడా అద్భుతమైనటువంటి ఔషధాలు ఉన్నాయి. మరి ఇలా జలుబు, రొంప, దగ్గు ఉన్నప్పుడు ఏం చేస్తే మంచిది? మరీ ముఖ్యంగా జలుబు ఉన్న పరిస్థితుల్లో వేడి వేడి ఆహార పదార్థాలు తీసుకోవడం, అలాగే గృహంలో ఇంట్లో తయారు చేసుకున్నటువంటి అద్భుతమైన చిట్కాలు ఉన్నాయి. జలుబు వేసినప్పుడు బ్లాక్ పెప్పర్ పౌడర్, మిరియాలు అందరి ఇళ్లలో ఉంటాయి. ఒక పావు స్పూన్ వరకు మిరియాల పౌడర్ వేసి ఒక కప్పు పాలు టీ లాగా పెట్టేసుకొని టీలో ఆ పావు చెంచా మిరియాల పౌడర్ వేసి బాగా మరిగించి తాగుతూ ఉన్నట్లయితే, ఒక రెండు పూటలు మూడు పూటలు తాగుతూ ఉన్నట్లయితే జలుబు దానంతట అదే తగ్గిపోయే అవకాశం ఉంది. మరొక చిట్కా, ఈ చిన్న వెల్లిపాయలు, వెల్లుల్లి అంటారు, లసూనా, ఆ వెల్లిపాయలు తీసేసి కొంత మిర కారపొడి, చిల్లీ పౌడర్ వేసేసి కారపొడిలా తయారు చేసేసుకొని ఆహారం తీసుకునేటప్పుడు ఉదయం మొదటి రెండు ముద్దలు తీసుకున్నట్లయితే గొంతులో పట్టేయడం, ఇన్ఫ్లమేషన్, దగ్గు, జలుబు రెండు తగ్గే అవకాశం ఉంటుంది. ఈ రెండు చిట్కాలు అత్యంత అద్భుతంగా పనిచేస్తాయి. అవసరం ఉన్నవారు ఈ చికిత్సలను వాడి తగ్గించుకోవచ్చు. ఇతరత్ర ఇప్పటికీ ఇలా చెప్పినటువంటి చిట్కాలు చేసుకోలేకపోవడం, పాటించలేకపోవడం లేదా పాటించినా తగ్గకపోవడం ఇలాంటి ఏవైనా లక్షణాలు ఉన్నట్టయితే తప్పనిసరిగా మాలాంటి ayurveda వైద్య నిపుణులను సంప్రదించండి. అంతేకాని మీకు మీరుగా ఏ మెడికల్ షాప్కు వెళ్ళి సొంత వైద్యం మాత్రం చేసుకోకూడదు. దానివల్ల అత్యంత ప్రమాదకరంగా ఉంటుంది. జలుబుకు వేస్తున్నటువంటి గోళీలు, మాత్రలు కానివ్వండి, వాటి వల్ల ఊపిరితిత్తుల పైన, లంగ్స్ పైన ఎక్కువ ఎఫెక్ట్ చూపిస్తుంది. గుండె పైన కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది. మందులు వికటించే అవకాశాలు చాలా ఉన్నాయి కనుక అలాంటి సొంత వైద్యం మానివేయాల్సిన అవసరం ఉంటుంది. అలా జలుబు, రొంప, దగ్గు ఉన్న పరిస్థితుల్లో మాలాంటి వారిని సంప్రదించినట్లయితే అద్భుతమైనటువంటి ఔషధాలు మీకు సూచించడం జరుగుతుంది. మీ మీ శరీర లక్షణాలను బట్టి మీ నాడీ పరీక్షించి సరిపడేటటువంటి ఔషధాలు ఇవ్వడం జరుగుతుంది. దానికి గాను మరీ ముఖ్యంగా prevention of cold and cough, దగ్గు జలుబు వచ్చాక మనం ఇబ్బంది పడే కన్నా కూడా రాకుండా అడ్వాన్స్ మెడిసిన్ అనమాట. Cough and cold రెండింటికి కూడా పనిచేస్తుంది. మనకి ఏ జబ్బు, జలుబు, దగ్గు రానవసరంలా. ఓ వారం పది రోజుల పాటు తాగినట్లయితే ఈ సీజన్ మొత్తం వన్ టూ మంత్స్ వరకు జలుబు దగ్గు రాకుండా మనల్ని కాపాడుతుంది. ఇది ఎలా అంటే మామూలుగా టీ పెట్టుకునేటప్పుడు టీ పౌడర్కి బదులుగా పాలు నీళ్ళు కలిపేసి ఈ పౌడర్ వేసి కలిపి ఒక అర స్పూన్ ఒక కప్పుకి కలిపి ఉదయం సాయంత్రం తాగుతూ ఉన్నట్లయితే ఒక పది రోజులు పదిహేను రోజులు తాగినట్లయితే మినిమం ఒక నెల నుంచి రెండు నెలలు మూడు నెలల వరకు జలుబు దగ్గు రాకుండా మనని మన మనల్ని కాపాడుతుంది. అలా ఈ విధంగా వాడుకోవచ్చు. ఇలా వచ్చిన వాళ్ళకు కూడా ఈ కాఫెక్స్ అనేటటువంటి మెడిసిన్ ఏదైతే ఉందో తగ్గించడానికి అవకాశం ఉంది. దగ్గు, జలుబు, రొంప ఇవన్నింటికి పనిచేస్తుంది.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. Swatantra Bhakti channel ప్రేక్షకులకు ధన్యవాదాలు.
Swatantra Bhakti YouTube channel, please like, share and subscribe.